భీమ్లా నాయక్కు సంబంధించి అప్పుడు టికెట్ రేట్లు తగ్గించారు, అయినా సరే హిట్ అయింది. కానీ ఇప్పుడు టికెట్ రేట్లు పెంచారు.
అంటే ఆ రోజు టికెట్లు రేట్లు తగ్గిస్తే నిరుత్సాహపడలే, ఈరోజు టికెట్ రేట్లు పెరిగితే కూడా ఆనందించట్లే. భగవంతుడు ఏది ఇస్తే అది తీసుకోవడం అంతే తప్ప ఈరోజు గవర్నమెంట్ ఉంది కాబట్టి అంటే ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ సినిమాకి ఇస్తే నేను ఖచ్చితంగా అది నేను ఆనందించేవాడిని కాదు. కానీ ఇది అందరికి ఇచ్చారు కాబట్టి దాంట్లో నా నాకు ఇవ్వకపోతే అది వివక్ష చేసినట్టు ఉంటుంది, అది కూడా తప్పవద్దు కదా. అందుకని I think it's it's a part and parcel. ఆ రోజు అలా జరిగింది, ఈ రోజు ఇలా జరిగింది, అంతకుమించి దీన్ని వేరేలా చూడటానికి ఏం లేదు.
ప్రొడ్యూసర్ నష్టపోయాడనే
దే దేనికి మళ్ళీ చెప్ప వినిపించట్లా?
రేట్ల విషయంలో, టికెట్స్, సినిమా టికెట్స్ రేట్ల విషయంలో.
ఖచ్చితంగా మేము నేను నష్టపోయాం, నేను నష్టపోయాను, నిర్మాతలు నష్టపోయారు. ఒక ఐదు రూపాయలు రావాల్సిన చోట రూపాయి వస్తే that's okay అనుకున్నాం. భగవంతుడు ఈరోజు మనకి ఇచ్చిన రూపాయి రూపాయితో తృప్తి పడదాం, ఖచ్చితంగా నష్టపోయాం, బట్ that's okay. ఎందుకంటే వాళ్ళు వచ్చిన సంస్కృతి ఎలాంటిది, ప్రత్యర్థి కోపం ఉంటే చీని చెట్లు నరికేయటం, బత్తాయి చెట్లు నరికేయటం ఆలోచన విధానం. అలాంటి వాళ్ళకి ఆర్థిక మూలాల మీద కొట్టడం సహజం కాబట్టి అది మనం యుద్ధంలో దిగాం కాబట్టి, మనం పాలిటిక్స్లో ఉన్నాం కాబట్టి part and parcel, that's we will take take it forward. దాన్ని వెనకడిగే తీసలేదు, దాన్ని part and parcel we have to accept it.